ఎన్టీ రామారావు గారు స్వీయ దర్శకత్వంలో నిర్మించినటువంటి శ్రీరామ పట్టాభిషేకం అనే సినిమాకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒరిజినల్గా ఆ సినిమాకి సముద్రాల సీనియర్ గారు రైటర్, సముద్రాల సీనియర్లే రైటర్గా ఉన్నారు అనేది టైటిల్స్లో కూడా క్రెడిట్స్ ఇస్తాడు ఆయన. ఈ సినిమాకి రచన సముద్రాల అని పడుతుంది టైటిల్స్లో. కానీ ఈ సినిమాలో ఉన్న కంటెంట్ చూస్తే ఇది సముద్రాల గారు రాశారా అని ఒక అనుమానం. సముద్రాల గారు రాసి ఉంటారు, కానీ ఈ సినిమాని సముద్రాల గారు రాసిన స్క్రిప్ట్ ప్రకారం తీయలేదు. అలాగే సముద్రాల గారు పెట్టిన టైటిల్ ఏంటంటే ఈ సినిమాకి సంపూర్ణ రామాయణం అనే టైటిల్ పెట్టారు ఆయన. కానీ సినిమా తెరకెక్కే నాటికి అది శ్రీరామ పట్టాభిషేకంగా మారింది. మారటంతో పాటు డైలాగ్స్, ఇతర వ్యవహారాలు కూడా మారాయి. అంటే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది సినిమా చూస్తుంటేనే, ఇది కొంత ద్రవిడ సిద్ధాంతంతో నడుస్తుంది సినిమా. అంటే రాముడు అడవికి వచ్చినటువంటి పర్పస్ ఏమిటి అంటే చాలా స్పష్టంగా ఒక పని మీద వచ్చాడు రాముడు, ద్రవిడ జాతిని అంతం చేయటానికి వచ్చాడు అన్న పర్సెప్షన్లో ఒక డైలాగ్ ఉంటుంది. అంటే శూర్పణఖ ముక్కు చెవులు కోసిన తర్వాత నడిచేటువంటి సన్నివేశంలో ఎన్టీ రామారావు గారు రావణ పాత్రలో చెప్పే డైలాగు అది ఎవరైనా వినొచ్చు యూట్యూబ్లో. ఆ డైలాగు ఏంటంటే, ఆయన రాముడు అడవికి ఎందుకు వచ్చాడు అని చెబుతూ అసలు అనుమతి లేకుండా శూర్పణఖకి మేము అరణంగా ఇచ్చినటువంటి దండకారణ్యంలోకి దాని అనుమతి లేక అంటాడు ఆయన. దాని అనుమతి లేక మతి లేక ఆ నరఘాతకులేల ప్రవేశించవలే అంటాడు. ఆ నరఘాతకులు ఎవరు? రామలక్ష్మణులు. వాళ్ళిద్దరూ ఎలా ప్రవేశించారు? ప్రవేశిస్తిరి పో, దీని ఏకైక కుమారుడు మహాతపస్సంపన్నుడు త్రిశిరుడు, ఆ త్రిశిరుని ఏల చంపవలే అంటాడు. చంపెన పో అంటాడు మళ్ళీ అని ఇలా మొదలుపెట్టి రామలక్ష్మణులు అడవికి వచ్చిన తర్వాత ఎవరెవరిని సంహరించారు, ఎవరెవరిని చంపారు అనే దాని మీద ఒక డేటా చెప్తాడు ఆయన. చెప్పి ఇదంతా చూస్తే ఇది దానవ జాతిని రెచ్చగొట్టు ముష్కర ప్రయత్నమా అంటాడు. అని ఆ మునిమృత్యుల ప్రేరణతో మన ద్రవిడ జాతిని అంతం చేయటానికి వచ్చిన ఆర్యజాతి ప్రతినిధ రాముడు అంటాడు ఆయన చాలా స్పష్టంగా. ఆ డైలాగు సినిమాలో ఉంది. అంటే ఈ డైలాగులు సముద్రాల గారు రాసుంటారా అనేది అనుమానం. అలాగే రాముడు సముద్రపు ఒడ్డున కూర్చుని ఉంటాడు. అంటే కూర్చుని చాలా వ్యాకుల పడుతూ ఉంటాడు. ఏమిటి ఇంత డిప్రెషన్లో ఉన్నాడైనా, ఇంత బాధలో ఉన్నాడేమిటి అని చెప్పి హనుమంతుడు, లక్ష్మణుడు వీళ్ళందరూ వెళ్ళి అడుగుతారు. అన్న ఏమిటి అలా అలా ఉన్నావు అని అడుగుతారు. అడిగితే అప్పుడు రాముడి పాత్ర కూడా రామారావు గారే పోషించాడు. అప్పుడు ఆయన డైలాగ్, రేపు రేపు దుర్దినం అంటాడు ఆయన. దుర్దినం అనగానే వీళ్ళందరూ టెన్షన్ పడతారు. యుద్ధం జరుగుతూ ఉంటుందో పక్కన, దుర్దినం అంటున్నాడేమిటి ఈయన అనుకుంటారు. రేపు చాలా దుర్దినం, ఒక ధృవతార రాలిపోనున్నది అంటాడు. ఎవరా ధృవతార అని అడుగుతారు. అడిగితే నేను ప్రాణం తీయగలనే గాని పోయలేను, అశక్తుణ్ణి అంటాడు ఆయన. వీళ్ళకి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఎవరు ఇంతకీ చెప్పండి అని అడుగుతారు. అడిగితే రావణ బ్రహ్మ అంటాడు ఆయన. రాముడు రావణ బ్రహ్మ ఆ దుష్టుడా అంటారు వెంటనే. ఎవరు? లక్ష్మణుడే అంటాడు ఆ డైలాగ్. అనగానే చాలా పొరపాటు మాట్లాడుతున్నావు నువ్వు లక్ష్మణ అంటాడు ఆయన. అని మనం ఈ నడిరాత్రి ఇలా ఈ సముద్రపు ఒడ్డున ఇంత నిర్భీతిగా హాయిగా నిద్రపోగలుగుతున్నామంటేనే అర్థం కావడం లేదా రావణ బ్రహ్మ ఎంత గొప్పవాడు అని చెప్తాడు. చెప్పి అక్కడి నుంచి లీడ్ తీసుకుని ఆ మహాతార రాలిపోతుంది కాబట్టి కనీసం 4 వెలుగు కిరణాలైనా మనం తెచ్చుకుంటే బాగుంటుంది, నువ్వు వెళ్ళి ఆయన దగ్గర రాజనీతి విషయాలు నేర్చుకుని రా అని చెప్పి లక్ష్మణుణ్ణి పంపిస్తాడు. పంపించిన తర్వాత అతను ఏమాత్రము ఎవరి మీద దాడి చేయడు, నీ మీద ఏదో దాడి జరుగుతుందని నువ్వు అనుకోకు, వెళ్ళి కలు రావణుణ్ణి, ఆయన చెప్పింది విను, విని రా అని చెప్పి పంపిస్తాడు. ఈయన వెళతాడు, ఆయన చెప్తాడు. అంటే ప్రజానుకూలంగా ఎలా పరిపాలన నడవాలి అనేది చెప్తాడు ఆయన. ఇది ఈ సన్నివేశం దానిలో ఉంటుంది శ్రీరామ పట్టాభిషేకం సినిమాలో. ఈ సన్నివేశాలన్నీ సముద్రాల గారే రాశారా అనేది సందేహం. అయితే ఈ సన్నివేశాలు సముద్రాల గారు రాసినవి ఆ సినిమాలో వినియోగించలేదు అని చెప్పడానికి ఒక ఆధారం ఉంది. ఆ ఆధారం ఏంటంటే ముళ్ళపూడి వెంకటరమణ గారి ఆత్మకథ కోతి కొమ్మచ్చి అనే పేరుతో ఆయన ఒక ఆత్మకథ రాశాడు. ఆ ఆత్మకథలో ఈ ప్రస్తావన ఉంటుంది.
ఆయన సంపూర్ణ రామాయణం తీయాలనుకున్నప్పుడు ముళ్ళపూడి వెంకటరమణ గారు బాపు గారి దగ్గరికి పాత దుర్గా సినీటోన్ వారి మనవడు నిడమర్తి మూర్తి గారు వచ్చి మనం సంపూర్ణ రామాయణం తీయాలి అని చెప్పినప్పుడు, అంటే ఆయన తాతగారు సూరయ్య గారు సంపూర్ణ రామాయణం తీశారు దుర్గా సినీటోన్ అనే పేరుతో రాజమండ్రిలో ఒక స్టూడియో పెట్టి. అయితే అదే సినిమాని మనం ఇప్పుడు కలర్లో చేద్దాం అనే ప్రతిపాదనతో ఆయన వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారి దగ్గర సముద్రాల గారు రాసినటువంటి సంపూర్ణ రామాయణం స్క్రిప్ట్ ఉంది, ఆయన ఏ క్షణమైనా మొదలుపెట్టే ప్రమాదం ఉంది, కాబట్టి ఒకసారి ఆయనతో మాట్లాడి మనం చేద్దాం అని వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన ఆ స్క్రిప్ట్ నా దగ్గర ఉన్న మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని షూట్ చేయాలనుకోవడం లేదు, నాకు కొంత టైం పడుతుంది, నేను ఇంప్రవైజ్ చేస్తున్నాను దాన్ని. సముద్రాల గారు ఆయన ధోరణిలో ఆయన రాశాడు, నేను నా ధోరణిలోకి నేను అడాప్ట్ చేసుకుంటూ దాన్ని ఇంప్రవైజ్ చేసేటువంటి పనిలో ఉన్నాను, అందుకని టైం పడుతుంది, మీరు మీ సినిమా తీసేసుకోండి ఏం పర్లేదు అని అభయం ఇచ్చి పంపించేశాడు వాళ్ళు. అలా సంపూర్ణ రామాయణం రిలీజ్ అయిపోయింది. ఈయన కొంచెం టైం తీసుకుని 78లో రిలీజ్ చేశాడు ఈ సినిమాని. శ్రీరామ పట్టాభిషేకం అనే సినిమా 1978లో రిలీజ్ అయింది. ఈ సినిమాలో ఈ కంటెంట్ అంతా ఉంది. అలాగే విభీషణుడితో రావణ బ్రహ్మ మాట్లాడేటువంటి డైలాగ్ ఒకటి ఉంటుంది. అంటే విభీషణ, నువ్వు రాజు కావాలి అనేటువంటి తపనతో ప్రయత్నిస్తున్నావు, ఆ ప్రయత్నంలో భాగంగానే ఆ నరుణ్ణి ఆశ్రయించావు, ఆశ్రయించి నీ వారిని సంహరిస్తున్నావు, నీ దేశాన్ని, దేశ స్వాతంత్రాన్ని, చాలా స్పష్టంగా ఈ మాట అంటాడు. నీ దేశాన్ని, స్వతంత్రాన్ని, ఆత్మగౌరవాన్ని. అలాగే ఇంకొక కీలకమైన మాట అంటాడు ఇక్కడ, ఈ ఆత్మగౌరవంతో పాటు మొత్తం నీ వంశాన్ని నాశనం చేయటానికి శత్రువులతో చేతులు కలుపుతున్నావు అంటాడు. ఇది చాలా కీలకమైనటువంటి విషయం. ఈ మాటలన్నీ నిజంగానే సముద్రాల గారు రాస్తే రావణ బ్రహ్మ పాత్రతో ఆయన చెప్పించారా రామారావు గారు, లేదంటే ఈయనే ఇంప్రవైజ్ చేశారా? అయితే ముళ్ళపూడి వెంకటరమణ గారు రాసినటువంటి కౌతుకమ్మచ్చులో కానీ, లేకపోతే మరెక్కడా కూడా సినిమా టైటిల్స్లో కానీ ఎక్కడా కూడా కొండవీటి వెంకటకవి గారి ప్రస్తావన ఉండదు. కానీ ఈ డైలాగులు నడిచినటువంటి ధోరణి చూస్తే ఖచ్చితంగా ఆయనే సహకారం అందించారు ఎన్టీ రామారావు గారికి అనేది అర్థమవుతుంది. అలా సముద్రాల గారి పేరు టైటిల్స్లో మాత్రమే ఉంటుంది కానీ మొత్తం స్క్రిప్ట్ ఆయన రీరైట్ చేసుకున్నారు. ఆ రీరైట్ చేయటము, ఈ డైలాగులు ఏవో కొద్ది మేరకు మాత్రమే ఆయన సముద్రాల గారి డైలాగులు ఉంచుంటారు కానీ సంపూర్ణంగా ఆయన రీరైట్ చేసుకున్నారు. ఆ రీరైట్ చేసుకోవటంలో ఆయన ఖచ్చితంగా కొండవీటి వెంకటకవి గారు సహకారం అందించారు. ఎందుకంటే దానవీర శూరకర్ణ తర్వాత వచ్చిన సినిమా ఇది కాబట్టి డెఫినెట్గా ఆయన ఈయనతో కలిసి పనిచేశాడు, ఆయనకి కనెక్ట్ అయ్యాడు. ఆయన దానవీర శూరకర్ణ టైంలో ఈయన అభిప్రాయాలకి ఆయన అభిప్రాయాలకి ఒక కలయిక జరగటం వలన ఆయన హేతువాది. ఆయన చార్వాక పత్రికలో రెగ్యులర్గా రచనలు చేసేవాడు కొండవీటి వెంకటకవి గారు. అలా వీళ్ళిద్దరికీ ఒక కనెక్టివిటీ వచ్చింది. ఈయన అలాగని చెప్పి వీళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉంటూనే, అంటే ద్రవిడ సిద్ధాంతాన్ని తెలుగు సినిమాల్లో అంత బలంగా చెప్పినటువంటి డైరెక్టర్ ఇంకొకరు లేరు ఎన్టీ రామారావు గారు తప్ప. అంత స్పష్టంగా డైలాగ్, ఆ మునిమృత్యుల ప్రేరణతో మన ద్రవిడ జాతిని అంతం చేయటానికి వచ్చిన ఆర్యజాతి ప్రతినిధిగా రాముణ్ణి చూస్తున్నాను అనే డైలాగు అంత అంత స్పష్టంగా ఆయన చెప్పగలిగాడు ఆ రోజుల్లో. అలా ఇదంతా కూడా ఖచ్చితంగా ఇది సముద్రాల గారు రాసింది కాదు, ఇది పూర్తి స్థాయిలో కొండవీటి వెంకటకవి గారితో రాయించారు. అది ఎక్కడా కూడా ప్రస్తావించడు ఆయన. ప్రస్తావించకుండా టైటిల్స్ లో సముద్రాల గారి పేరే ఉంటుంది. అలా నడిచిపోయింది అది. ఆ సినిమా భారీ విజయం అయితే సాధించలేదు కానీ ఒక చర్చ అయితే రేపింది. అలా ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆత్మకథలు రాసింది మాత్రమే మనకు ఆధారం. ఆ సినిమా చూసిన వారు ఎవరు అంటే సముద్రాల గారి అభిమానులు, సముద్రాల జూనియర్ వీళ్ళందరూ మాట్లాడారు తర్వాత, ఇది వారి స్క్రిప్ట్ కాదు అని. రమణ గారు ఒక మాట అంటాడు, మార్చి పరిమార్చి అని. ఆ మార్చి పరిమార్చి అంటూ ఈ ఇంప్రవైజేషన్ కింద ప్రా అని రాసి ఆ ప్రాకి 5 క్రావడులు పెడతాడు ఆయన వాంటెడ్ గాని. అంటే ఆ స్థాయిలో ఇంప్రవైజేషన్ జరిగింది అని. ఇలా తన ఆలోచనలకు అనుగుణంగా స్క్రిప్టుని డిజైన్ చేసి సినిమా తీయటం అనేది ఎన్టీ రామారావు గారు ఒక స్టైల్గా అడాప్ట్ చేసుకున్నారు. అదే ధోరణిలో నడుస్తుంది ఆయన. ఆయన పర్సెప్షన్లో నుంచి ఆయన ఏది దర్శించాడో దాన్నే సినిమా తీయటానికి జయాపజయాలతో సంబంధం లేకుండా సినిమాలు తీసేవాడు. అంటే ఒక రకంగా ఉద్యమంగా సినిమాలు తీసినట్టుగా కనిపిస్తుంది ఆయన. ఇది ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారిలో కూడా కనిపిస్తుంది. ఆయన తీర్పు దగ్గర నుంచి ఆయన తీసిన సినిమాలన్నీ ఒక ధోరణిలో ఉంటాయి. అలాగే రామారావు గారు కూడా దానవీర శూరకర్ణ తర్వాత తీసిన సినిమాలన్నీ ఒక ధోరణితో నడుస్తాయి.
ఇది సముద్రాల గారి స్క్రిప్ట్కి ఎన్టీ రామారావు గారి ఇంప్రవైజేషను. దానిలో అంటే సముద్రాల పేరు టైటిల్స్లో ఉంటుంది కానీ రచన చేసింది మాత్రం కొండవీటి వెంకటకవి గారు.